Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండిగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నానండి. శ్రద్ధతో, ఆసక్తితో దేవుని మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ మాటలు మిమ్మల్ని బలపరచాలని, ఆధ్యాత్మికంగా మిమ్మల్ని ప్రభువుకి సమీపంగా చేయాలని హృదయపూర్వకంగా మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రభువు మిమ్మల్ని బలపరచాలని, మరింతగా దేవుని వాక్యాల చేత మిమ్మల్ని తృప్తిపరచాలని దేవుని సహాయాన్ని కోరుకుంటున్నానండి. చూడండి, ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, నన్ను బలపరచు వాని యందే నేను సమస్తమును చేయగలను. దేవుని లేఖనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ బలపరుస్తూ ఉన్నాడు కదా. అపోస్తులైనటువంటి పౌలు గారు నన్ను బలపరచు వాని యందే నేను సమస్తము చేయగలను అని అంటున్నాడండి. మరి దీన స్థితిలో ఉండడం నేను ఎరుగుదును, సంపన్న స్థితిలో ఉండడం నేను ఎరుగుదును అని అంటున్నాడు. అంటే దీన స్థితిలో ఎలాగ ఉండాలో, దీన స్థితిలో కూడా మరి ఆ ప్రభువుని బలపరు ప్రభువుని ఘనపరుస్తూ ప్రభువుని బట్టి నిరీక్షణ కలిగి ఉండడం, సంపన్న స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క స్థితిని బట్టి అతిశయించడం కాదు, కానీ ఆ యొక్క స్థితిని బట్టి ప్రభువు నామానికి మహిమ కలుగునట్లుగా జీవించడం. ఇలాగ నేను బ్రతుకుతున్నాను, ఇలాగ నేను జీవిస్తున్నాను, ఇలాగ నేను చేయగలుగుతున్నానంటే అది నా వల్ల అయ్యే పనేటువంటి పని కాదు, అది నాకు సాధ్యమయ్యేటువంటి పని కాదు. నన్ను బలపరచు అని అందే నేను సమస్తము చేయగలను అంటున్నాడండి. హల్లెలూయా. ఎంత గొప్ప మాట చూడండి. అపోస్తులైనటువంటి పౌలు గారు సమస్తమును కూడా ఆయన హస్తాలకి అప్పగించుకొని ఆయన మీదే ఆధారపడుతూ ఉన్నాడు కాబట్టి ఆయన అంటున్నాడు కదా, నన్ను బలపరిచేవాని అందే నేను సమస్తము చేయగలుగుతున్నాను అంటున్నాడు. ఎందుకోసం ఈ మాటలు మనతో మాట్లాడుతూ ఉన్నాడంటే, కొంతమంది కొన్ని సందర్భాలలో కొన్ని పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు నేను ఈ పని చేయలేనండి, నేను చేయలేకపోతున్నాను, నేను ముందుకు వెళ్ళలేకపోతున్నానని ఆగిపోయేవారు ఎంతమందో ఉంటారండి. కొంతమంది చదువుకునేటువంటి బిడ్డలు కొద్ది దినాలు బాగా చదువుకుంటారు, మరలా కొన్ని ఆలోచనలు బట్టి వారు ఆగిపోతూ ఉంటారు, నేను చేయలేకపోతున్నానని నిరాశపడుతూ ఉంటారండి. కానీ ఆయన మనకు తోడుగా ఉంటే మనం ఏదైనా కూడా మనము చేయగలము. కొన్ని పరిస్థితుల్లో, కొన్ని సిచ్యువేషన్స్లో మనం ఉంటున్నప్పుడు మనలో ఒక రకమైనటువంటి నిరాశాభావం కలిగి కొంతమంది బ్రతకడానికి కూడా వారు ఇష్టపడరండి. ఎన్ని పరిస్థితులు, నేను ఒక సమస్యని ఆ ఎదుర్కొంటే మరొక సమస్య, ఒక సమస్యని ఎదుర్కొంటే మరొక సమస్య. కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటది కదా, ఆ ఎన్నో సమస్యలు నేను ఎదుర్కొన్నాను కానీ ఈ సమస్యని మాత్రం నేను ఎదుర్కొనలేకపోతున్నాను, ఈ సమస్య మీద మాత్రం నేను జయాన్ని పొందుకోలేకపోతున్నాను అని మానసికంగా ఎంతో కృంగిపోతూ వారు అక్కడే ఆగిపోయేటువంటి పరిస్థితి కనబడుతూ ఉంటది. దేవుని లేఖనాల ద్వారా మనకి తెలియచేసినటువంటి ప్రతి మాట ఖచ్చితంగా మనల్ని బలపరుస్తుందండి. మనం విశ్వాసంతో ఆ మాటని పలుకుతూ ఉన్నప్పుడు మన జీవితాల్లో కార్యసిద్ధి కలుగజేస్తూ ఉంటది. మనం ఆ సమయంలో, ఆ సందర్భంలో నన్ను బలపరిచేది ఆయన కదా, నన్ను నడిపించేది ఆయన కదా. భక్తులు ఎంతో మంది వారి ఒంటరి సమయాల్లో దేవుడు వారికి తోడుగా ఉండి ఎలాగ నడిపించాడు, దీన స్థితిలో ఎలాగ తోడుగా ఉండి వాళ్ళని బలపరిచారు, నన్ను కూడా బలపరుస్తాడు అని ఆయన వాగ్దానాన్ని చేత పట్టుకొని నన్ను కూడా నువ్వు బలపరిస్తే నేను ఏదైనా సమస్తము కూడా నేను చేయగలను ప్రభువా అని ఆ మాటని, ఆ వాగ్దానాన్ని చేత పట్టుకొని మనల్ని మనం ధైర్యపరుచుకునే వారంగా ఉండాలండి. కొంతమంది బిడ్డలు నిజంగా వారు కొన్నిసార్లు కొన్ని బలహీనతను బట్టి ఆ కాలేజీకి వెళ్ళడం, చదువుకోవడానికి కొంత ఆగిపోయినప్పటికీ కూడా వారు దేవుని వైపు చూసినప్పుడు గొప్ప కార్యాలు వారు చూడగలుగుతారు. మరి సహవాసంలో ఒక బిడ్డ మరి కొంత ఆ అనారోగ్య పరిస్థితిని బట్టి కొద్ది రోజులు ఆగిపోయాడు. అయినప్పటికీ కూడా నన్ను బలపరచు అని అందే నేను సమస్తము చేయగలను అని, దేవుడే నాకు ఆధారం, ఆయనే నాకు జ్ఞానం ఇస్తాడు, ఆయనే నాకు జ్ఞాపక శక్తి ఇస్తాడని మరి రెండు నెలలు తనకి చిన్న ఆపరేషన్ జరిగించబడి ఆగిపోయాడు. అయినప్పటికీ కూడా ఆ రెండు నెలల సబ్జెక్ట్స్ అన్నీ కూడా మరి వినలేదు, మరి అటెండ్ అవ్వలేదు. అయినప్పటికీ కూడా ప్రభు మీద ఆధారపడి వాటిని చదువుకోవడానికి, జ్ఞాపక శక్తి కలిగి వాటిని వివేచన కలిగి అర్థం చేసుకోవడానికి దేవుడు కృప చూపించి మరి సంఘంగా సేవకులంగా ప్రార్థన చేసి దేవుని వైపు చూసినప్పుడు చాలా చక్కటి ఫలితాలని ఆ కుమారునికి ప్రభు అనుగ్రహించాడండి. హల్లెలూయా. కాబట్టి మనం దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క బలాన్ని మనం నమ్మేవారంగా ఉండాలి. ఆ బలం మీద ఆధారపడే వారంగా మనం ఉండాలి. కొన్నిసార్లు కొన్ని అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఆ పౌలు భక్తుల ద్వారా జరిగించారు. అయితే ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, ఇదంతా కేవలం చేయడానికి మా శక్తి కాదు, మా బలము కాదు, మాలో ఉన్నటువంటి దేవుని యొక్క బలం, దేవుని యొక్క శక్తే ఈ కార్యాలు జరిగించబడ్డానికి దేవుడు కృప చూపించాడని ప్రభువుని ఎంతగానో మహింపరుస్తూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్నటువంటి నీవు ఈ పని నేను చేయలేనని బలహీనపరచబడుతున్నావేమో, నేను ఇలా ముందుకు వెళ్ళలేని కృంగిపోతున్నావేమో, నేను ఇన్ని పరిస్థితుల్ని ఫేస్ చేస్తూ నేను ముందుకు సాగలేనని బాధపడుతున్నావేమో. కానీ ఆయన అంటున్నాడు కదా, ఆయనను బలపరుస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఆయన బలపరిస్తే మనం చేయలేనిది ఏది లేదు కదండి. ఎంత అద్భుతాలో ఆశ్చర్యకార్యాలో పరిశుద్ధ గ్రంథంలో ఆయన భక్తుల ద్వారా దేవుడు జరిగించాడు. బలహీనుల్ని ఏర్పాటు చేసుకుని శూర కార్యాలు, గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు జరిగించాడు. గిద్యోను పిరికివాడుగా ఉన్నాడు, కానీ దేవుడు పిలుస్తూ ఉన్నాడు కదా, పరాక్రమము కలిగినటువంటి బలాఢ్యుడా అని పిలుస్తూ ఉన్నాడు. మరి ఆయన పిలిచి ఒక గొప్ప ఇశ్రాయేలీలకి శత్రు సైన్యం మీద విజయాన్ని ఇవ్వడానికి ఏర్పాటు చేసుకున్నాడు. మిద్యానీయుల మీద గొప్ప జయాన్ని ఇవ్వడానికి గిద్యోన్ని ఏర్పాటు చేసుకొని గిద్యోను బలపరిచి గిద్యోనుని బట్టి వారందరికీ గొప్ప విడుదలని, విమోచనని అనుగ్రహించి వారందరూ కూడా ఆ తృప్తిగా బ్రతికేటువంటి, సంతోషంగా బ్రతికేటువంటి రోజుల్ని ప్రభు అనుగ్రహించాడండి. కాబట్టి ఈ దినాన ఆ బలహీన స్థితిలో ఉన్నటువంటి నువ్వు బల భయపడాల్సినటువంటి, కృంగిపోవాల్సినటువంటి అవసరత లేదు. కానీ నీ చదువులో అయినా, బిడ్డల విషయాల్లో అయినా, ఏ అవసరత అయినప్పటికీ కూడా చాలా ప్రతి ఒక్కరికి ఎన్నో వ్యక్తిగత అవసరాలు, పరిస్థితులు, సమస్యలు, శోధనలు ఉంటాయి కదండి. వాటన్నిటిలో కూడా ప్రభువే బలపరిచి నడిపించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ మాటల యందు ఆ విశ్వాసం ఉంచండి, నమ్మకం ఉంచండి. ఖచ్చితంగా ప్రభువు మిమ్మల్ని బలపరిచి మీరు సమస్తము చేయడానికి, సమస్త కార్యాలు జరిగించడానికి ప్రభువు మీకు సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. పౌలు భక్తుడు అంటున్నాడు కదా, నన్ను బలపరచు వాని అందే నేను సమస్తము చేయగలను అంటున్నాడు. మరి దినాన ఎంతమంది నిరాశతో ఉన్నారు, నేను ఏది చేయలేకపోతున్నాను, నేను ముందుకు సాగలేకపోతున్నానని బాధపడుతూ కృంగిపోతూ ఉన్నారు. ప్రతి ఒక్కరితో కూడా మీరు మాట్లాడండి. బలపరచగలిగినటువంటి నీ అందే సమస్తం వారు చేయనట్లుగా వారి మీద ఇప్పుడే నీ అభిషేకాన్ని, నీ ఆశీర్వాదాన్ని కుమ్మరించండి, బలపరచండి, నడిపించండి. సమస్తము చేయగలిగే శక్తిని దయచేసి మేలులతో, ఆశీర్వాదాలతో నింపి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.